పంచాయతీలను నాలుగు గ్రేడ్లుగా విభ- విభజించడం జరుగుతుంది. Grade super special grade, grade one, grade two, grade three పునర్వ్యవస్థీకరించడం జరుగుతుంది. మూడు వందల యాభై తొమ్మిది గ్రేడ్ వన్ పంచాయతీ సెక్రటరీ పోస్టులను స్పెషల్ గ్రేడ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లుగా డిప్యూటీ మండల్ పరిషత్ అభివృద్ధి అధికారి కేడర్లో అప్గ్రేడ్ చేయడం జరుగుతుంది. ఐదు ఉన్న గ్రేడ్లను మూడు గ్రేడ్లుగా కలపడం ద్వారా పంచాయతీ సెక్రటరీ పోస్టుల హేతుబద్ధీకరణ జరిగింది. పంచాయతీ సెక్రటరీ పదనామాన్ని పంచాయతీ డెవలప్మెంట్ ఆఫీసర్గా, ఏదైతే పంచాయతీ సెక్రటరీగా మనం ఇప్పుడు దాకా పిలుస్తూ ఉన్నామో వారిని పంచాయతీ డెవలప్మెంట్ ఆఫీసర్గా పీడీఓగా పునః తిరిగి వారి దానికి నామకరణం చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. స్పెషల్ గ్రేడ్ గ్రామ పంచాయతీలో మూడు మూడు వందల యాభై తొమ్మిది జూనియర్ అసిస్టెంట్ పోస్టులను సీనియర్ అసిస్టెంట్ పోస్టులుగా అప్గ్రేడ్ చేయటం జరుగుతుంది. మంత్రివర్గం చేపట్టిన ఈ నిర్ణయాలన్నీ ఎలాంటి అదనపు ఆర్థిక భారం లేకుండా అమలు చేయటం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాను. మరియు వాస్తవానికి ముప్పై ఏడు కోట్ల డెబ్బై ఏడు లక్షల రూపాయల వార్షిక ఆదా సాధించబడుతుందని చెప్పేసి మనం చేస్తాను. ఈ నాలుగు గ్రేడ్లు ఏ విధంగా చేయడం జరిగిందంటే, పాపులేషన్ పదివేలు కానివ్వండి, లేదు కోటి రూపాయలకి ఎక్కువగా ఆదాయం ఉన్నదాన్ని స్పెషల్ గ్రేడ్ గా కేటగిరీ చేయడం జరిగింది. దాన్ని రూరల్ అర్బన్ అని పిలువబడుతుంది. స్పెషల్ గ్రేడ్ పంచాయతీ కాకుండా రూరల్ అర్బన్. ఈ రూరల్ అర్బన్గా పిలవటం మూలంగా ఏమవుతుందంటే, కేంద్ర ప్రభుత్వం నుంచి ఉన్న కొన్ని ఏదైతే పథకాలు ఉన్నాయో దాని ద్వారా ఆర్థిక సహాయం పొంది వీటిని అభివృద్ధి చేయటానికి స్టేట్ ఫైనాన్స్ కానివ్వండి, సెంట్రల్ ఫైనాన్స్ కానివ్వండి, వీటిలో ఉన్న ఆదాయం కానీ వీటిని చేసుకుని స్పెషల్గా అభివృద్ధి చేయడానికి అవకాశం లభిస్తుంది. అంతేకాకుండా మరి ముఖ్యమంత్రి గారు కూడా భావించింది ఏంటంటే, ఈ రూరల్ అర్బన్స్ని ఏదైతే మనం జీస్ క్యాపబిలిటీ సెంటర్స్ లేకపోతే వర్క్ సెంటర్స్ ఏదైతే డెవలప్ చేయాలనుకుంటున్నామో ఈ మూడు వందల యాభై తొమ్మిది అనుకుంటాను స్పెషల్ గ్రేడ్ మూడు వందల యాభై తొమ్మిది అనుకుంటాను, ఆ రూరల్ అర్బన్ని ఆ విధంగా కూడా డెవలప్ చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆలోచన చెప్పేసి కూడా ఈ సందర్భంగా.